కాపాలికుల యొక్క దురవస్థను ఉన్మత్త భైరవారాధన కుశలుడైన కాపాలికుడు స్వయంగా చూసి పరిస్థితిని అవగాహనం చేసుకున్నాడు. నేటితో కాపాలిక మతం సర్వనాశనం అయిపోతుంది అని కలత చెందాడు. ఏదో విధంగా కాపాలిక మతాన్ని పునరుద్ధరింపచేయాలి అనే సంకల్పంతో శ్రీ శంకరాచార్య స్వామి వారి వద్దకు చేరి, యతీశ్వర, నా మాటలను మీరు సావధానంగా వినండి. నా అభిప్రాయాలను మీరు గ్రహించండి. దయచేసి ఇక్కడ నుండి నన్ను గెంటించి వేయకండి. నా యొక్క మాటలను మీరు అంగీకరించినప్పటికీ మీ యొక్క శిష్యవర్గం అంగీకరిస్తుంది అనే నమ్మకం నాకు లేదు. అందులకై మీరు ముందుగా నాకు అభయప్రదానం చేయాలి. అప్పుడే నేను తమకు నా యొక్క అభిప్రాయాలను తెలియచేయగలుగుతాను అన్నాడు. శంకరులు కాపాలికుని మాటలలోని సత్యాన్ని గ్రహించారు. అతనికి అభయమిచ్చారు. శిష్యుల నుండి నీకు ఎట్టి ప్రమాదమూ రాదు. నీ అభిప్రాయాలను నిర్భయంగా చెప్పు అన్నారు. శంకరాచార్య, మోక్షదాయకము, అత్యంత పవిత్రము, అత్యున్నతమైన మా కాపాలిక మతమే నీచమైనది అయితే మరి లోకంలో గొప్ప మతం ఏమున్నది? ఇతర మతములన్నీ మంచివి కావని, మా యొక్క మతమే గొప్పదని చెప్పుట సామాన్యమైన విషయమే. లోకంలో బ్రాహ్మణ మతం చాలా గొప్పదని మీ వంటి వారు పదే పదే చెప్తూ ఉంటారు. బ్రాహ్మణ జాతి అనగా చాలా మంచిది అని మీరు భావించకండి. ఆ విధంగా అనిన మాత్రం చేత మాకు ఎట్టి బాధ లేదు. మానవుల శరీరములన్నీ పంచభూతములతో తయారు చేయబడినవే. బ్రాహ్మణుల యొక్క శరీరం కూడా రక్త మాంసాదులతో కూడియున్నదే కాని బంగారంతో నిర్మించబడలేదు కదా. లోకంలో ఎవరో ఇన్ని జాతులను స్వార్థ బుద్ధితో ఏర్పాటు చేశాడు. నిజానికి లోకంలో ఇన్ని జాతులు లేవు. కాలభైరవుడు మానవులను రెండే జాతులుగా నిర్మించాడు. ఒకటి పురుష జాతి, రెండవది స్త్రీ జాతి. ఈ రెండు జాతులు ఆనందాన్ని అనుభవించుటకు నిర్మించబడ్డాయి. స్త్రీ పురుషుల సాంగత్యం కంటే గొప్ప ఆనందం ఏముంది? పురుషునకు ఆనందధామం స్త్రీ. అదేవిధంగా ఆనందమునిచ్చినవాడు పురుషుడే స్త్రీ. ఇందులో ఆలోచించవలసిన విషయం ఏమున్నది? అందువలన స్త్రీ పురుషునకు విధి నిషేధాలు లేవు. ఉంటే స్వేచ్ఛకు భంగమే కదా. దీనిలోని ఆనందం కంటే మోక్షంలో ఆనందమేముంది? ఈ శరీరాన్ని విడిచిపెట్టిన ప్రతి జీవి కాలభైరవునిలో కలిసిపోతున్నాడు. దీనినే మోక్షమన్నారు అని పలికాడు. ఉన్మత్త భైరవుని మాటలు వినిన వెంటనే శంకరుని ముఖంలో చిరుకోపం తొంగి చూసింది.
ఉన్మత్త భైరవ, నీవు అయోగ్యుని వలె మాట్లాడుతున్నావు. ధర్మాధర్మాలు తెలియక మూర్ఖుని వలె మాట్లాడుతున్నావు. నీకు సత్యాసత్యములు తెలియవని నాకు అర్థమైంది. స్త్రీమూర్తుల గురించి నీవు ఈ విధంగా మాట్లాడుట చాలా దోషము సుమా. నోరు ఉన్నది కదా అని స్త్రీమూర్తుల గురించి చులకనగా మాట్లాడకూడదు. స్త్రీ అనునది పరాదేవత యొక్క స్వరూపం. స్త్రీలో అమ్మని చూడాలి, పరాశక్తిని చూడాలి. ఉన్మత్త భైరవ, నిన్నొక ప్రశ్న వేస్తాను, సమాధానం నేరుగా చెప్పు. నీ యొక్క మాతృమూర్తి ఎవని కుమార్తె అని శంకరులు అడిగారు. నా యొక్క జనని దీక్షితుని కుమార్తె అని వినయంగా సమాధానమిచ్చాడు. అది సరే, అయితే నీ యొక్క తండ్రికి దీక్షితత్వం ఏ విధంగా వచ్చింది అని ప్రశ్నించారు. ఆచార్యవర్య, మా తండ్రి గారికి మద్యమందు ప్రీతి ఎక్కువ. కానీ తాను మాత్రం ఎక్కువగా తాగడు. మంచి రకం తాటికల్లు, ఈతకల్లు, మిగిలిన రకరకాల కల్లులను తయారు చేసి అందరికీ అమ్ముతూ ఉండేవాడు. ఈ కళ్ళు అమ్ముటయందు నిరంతర దీక్ష కలవాడు కావున నా యొక్క తండ్రి కూడా దీక్షితుడు అయ్యాడు. మా యొక్క వంశంలో మద్యపానం దోషం కాదు. సోమయాగం చేసిన వారు సోమరసాన్ని త్రాగి ఆనందించి దీక్షితులు, సోమయాజులు అను పేర్లను బిరుదుగా ధరించి సమాజంలో గొప్పవారిగా తిరుగుతున్నారు. మా యొక్క తండ్రి నిరంతరం మద్యమును అమ్ముటయే దీక్షగా స్వీకరించాడు. కావున అతడు కూడా దీక్షితుడే అన్నాడు. నా పేరు ఉన్మత్త భైరవుడు. మా తండ్రి పేరు సురాకరుడు. ప్రతిరోజు ఎంతోమంది కాపాలిక విద్యాజ్ఞానులు వచ్చి మా నాన్నగారితో సంప్రదింపులు చేస్తూ ఉంటారు. మద్యం వాసన వారికి కూడా ఇష్టమే. ఇదే మాకు తీర్థజలం. మద్యపానం చేయు కులమునందు పుట్టుట గొప్ప అదృష్టం. కాపాలికులు అందరూ పూజనీయులు. కావున మీరందరూ నాకు దాసులై సేవలు చేసి తరించండి, మోక్షాన్ని పొందండి అన్నాడు ఆవేశంగా. శంకరుల వారు ఉన్మత్త భైరవుని కథను సమూలంగా విని, భైరవ, నీకు ఇట్టి పవిత్రమైన ప్రదేశంలో స్థానం లేదు. నీ వంటి వానికి ఉపదేశము చేయుట కూడా మహాపాపమే. నీవు ఇక్కడ నుండి వెడలిపో అని తన శిష్యులచే దూరంగా పంపించి వేసి శాంతమనస్కులయ్యారు. ఇంతలో పక్క గ్రామంలో ఉన్న చార్వాకుడు శంకరులు దగ్గరలో ఉన్నారు అని తెలుసుకొని ఆయనను దర్శించుకొని నమస్కరించి, స్వామి, కంటికి కనిపించని వస్తువు సత్యం ఎలా అవుతుంది? కన్ను ఎప్పుడూ అబద్ధం చెప్పదు. తాను చూసిన దానిని మాత్రమే తెలియజేస్తుంది. శరీరం అనేది మనకి కనిపిస్తుంది. ఇంద్రియాలు చాలా గొప్పవి. కావున దేహేంద్రియాలు మాత్రమే సత్యం. వాటితో అనుభవించి దానికి ఆనందం అని పేరు. ఇంతకంటే గొప్ప ఆనందం ఎక్కడా లేదు.
కంటికి కనిపించనిది ఏదో ఉందని, అది చాలా గొప్పదని, దానిని బ్రహ్మము అంటారని ఎన్నో ఉపన్యాసాలు ఇస్తారు. వారి మాటలలోని తీయదనానికి కొంతమంది అమాయకులు వారికి బానిసలుగా మారిపోయి మూర్ఖంగా అనుసరిస్తూ ఉంటారు. ఈ విధంగా ఉపదేశాలు చేయుటలో నీవు చాలా బుద్ధిమంతుడవు అని విని నీ యొక్క తెలివితేటలు ఏ పాటివో తెలుసుకుందామని నీ దగ్గరికి వచ్చాను. ప్రపంచంలో ప్రత్యక్షవాదమే సత్యమైనది, నిత్యమైనది అని పలికాడు. మరికొద్ది సమయం దాటిన తర్వాత మరలా లేచి శంకరుల వారిని సమీపించి నమస్కరించి, మీరు విద్యావంతులు, సద్గురువుల అనుగ్రహంతో ఎన్నో గ్రంథాలు రచించారు అని విన్నాను. నాకు నిజమైన తత్వమేదో తెలియజెప్పండి, మోక్షమునకు మార్గమును వివరించండి. నాకు తెలిసిన దానిని మీకు తెలియజేశాను. ఇప్పుడు మీరు సత్యాసత్యములను స్పష్టంగా నా వంటి మందమతులకు అర్థమగునట్లు ఉపదేశించండి. ఆచార్య శంకర, మా యొక్క సిద్ధాంతమును మనవి చేస్తాను. ముందుగా ఈ శరీరం పుట్టింది. ఇందులోని జీవుడు కూడా శరీర రూపంలోనే ఉంటాడు. శరీరం కంటే జీవుడు అనేవాడు వేరుగా మరొకడు లేడు. దీనిని ప్రత్యక్షంగా మనం అనుభవం ద్వారా తెలుసుకొనుచున్నాం కదా, వేరే ప్రమాణం ఎందుకు? భగవంతుడు కూడా దేహరూపంలోనే ఉండి లయమును పొందుటయే మోక్షమన్నారు. నదులన్నీ సముద్రంలో కలిసి సముద్రంలో కలిసిపోతున్నాయి. తిరిగి నదులు మరి ఒక చోట పుట్టుట లేదు కదా. అదే విధముగా చనిపోయిన జీవుడు తిరిగి మరి ఒక జన్మను స్వీకరించుట అసాధ్యం. ఆ విధంగా ఉపదేశం చేయుట మోసం. మరణమే మోక్షం. ఈ విషయం తెలియక మూర్ఖులు కొందరు జీవుడు తిరిగి జన్మిస్తాడని సామాన్య ప్రజలను మోసం చేస్తున్నారు. జీవించియున్నప్పుడు అనుభవించిన కష్టాలే పాప ఫలం. మరణమే శాశ్వతమైన మోక్షం. చనిపోయిన వారికి శ్రాద్ధాలు పెట్టటం, తద్దినాలు పెట్టుట అనేది తెలివైన వారు చేసిన మోసం. పీకల దాకా తిని ధనం సంపాదించుటకు కొంతమంది పెద్దలు ఏర్పాటు చేసిన కర్మ సిద్ధాంతం. నిజంగా చనిపోయిన వారు వచ్చి భోజనం చేస్తారా? ఒక్కడైనా ఒక్క మారైనా వచ్చి తినినట్లు ప్రత్యక్ష సాక్ష్యం ఉందా? స్వర్గం, నరకం అని రెండు లోకాలను సృష్టించారు. స్వర్గమంటే సుఖమట, నరకమంటే పాపమట. చనిపోయిన జీవుడు అక్కడికి వెళ్ళి సుఖాలను కష్టాలను అనుభవించి తిరిగి మానవునిగా జన్మిస్తాడట.
దీనికి ఎక్కడైనా ప్రత్యక్ష ప్రమాణం ఉందా? కొంతమంది మూర్ఖులు చెప్పిన మాటలను మరికొంతమంది మూర్ఖులు ఆచరిస్తే అది ఉత్తమమైన మతమవుతుందా? ఇవన్నీ తప్పుడు సిద్ధాంతాలు. శరీర సుఖమే ఆనందం, మానసిక క్లేశమే దుఃఖం. వీటికే స్వర్గమని నరకమని పేరు. వీటికంటే మరొక స్వర్గ నరకాలు లేనే లేవు. భూలోకం పైన ఏవేవో లోకాలు ఉన్నాయి అనే మాట అబద్ధం, అనాగరికం, అప్రామాణికం. ఈ శరీరం నశించిన తర్వాత కష్టాలు లేవు, సుఖాలు లేవు, బూడిద మాత్రమే మిగులుతుంది. అది తిరిగి మరొక జన్మను ఎత్తుట అనేది కల్ల, ఎంత మాత్రము జరుగని పని. చితాభస్మం నీటిలో కరిగిపోయిన తర్వాత మిగిలేది శూన్యమే. శరీరము వేరు, జీవుడు వేరు అనే మాటలు అసత్యం. ఒక కుండ బద్దలైపోయింది, పెంకులు మిగిలాయి. కుండలోని గాలి ఎక్కడికైనా పైలోకాలకు వెళ్ళిపోయిందా? లేదే, గాలి అక్కడే ఉంది, పెంకులు అక్కడే ఉన్నాయి. గాలి గాలిలో, నీరు నీటిలో, మట్టి మట్టిలో కలిసిపోయింది. అదే మోక్షం అని చార్వాక సిద్ధాంతాన్ని బలంగా వినిపించాడు. వీరావేశంతో చార్వాకుడు చెప్పిన అశాస్త్రీయమైన అప్రామాణికమైన భౌతికవాదాన్ని పూర్తిగా సావధానంగా విన్నారు శంకరులు. అమాయకులైన ఇటువంటి వారికి తత్వబోధ చేసి సన్మార్గంలో పయనింపచేయాలి అని శంకరులు సంకల్పించారు. అంతేకాదు, ఆస్తికులైన వారు కూడా కొన్ని సందర్భాలలో చార్వాక సిద్ధాంతాల వైపు మొగ్గు చూపిస్తూ ఉంటారు. కావున వీరికందరికీ తగిన విధంగా ఉపదేశం చేయాలి అని శంకరులు నిర్ణయించారు. చార్వాకుడా, నీవు చాలా అమాయకంగా మాట్లాడుతున్నావు. ఒక శరీరం చనిపోయిన తర్వాత మరి ఒక శరీరం స్వీకరిస్తుంది. ఉన్న శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత మరి ఒక శరీరాన్ని స్వీకరించే వరకు జీవుడు ప్రేత శరీరాన్ని ధరిస్తాడు. ఈ శరీరాలకు పేర్లు ఉండవు. ప్రేత అనునది సామాన్యమైన పేరు మాత్రమే. జీవుడు ప్రేత శరీరాన్ని విడిచి పుణ్యలోకాలకు వెళ్ళవలెనన్న భూలోకంలో అతని కుమారులు, తల్లిదండ్రులు తన్నిమిత్తమైన శ్రాద్ధాది కర్మలను భక్తి విశ్వాసాలతో పూర్తి చేయాలి. గయా మొదలైన పుణ్యక్షేత్రాలలో పిండ ప్రదానాలు చేసి బ్రాహ్మణులకు దక్షిణలిచ్చి గౌరవించాలి. ఊర్ధ్వలోకాలకు ప్రయాణం చేయునప్పుడు జీవులు ప్రేత శరీరమును వదిలి సూక్ష్మ శరీరమును ధరించి ప్రయాణం చేస్తారు. అంతేకాని శరీరం నశించిన వెంటనే దానితో బాటుగా జీవుడు నశించడు. జీవుడు స్వీకరించిన భౌతిక శరీరము మాత్రమే నశిస్తుంది.
ఈ విషయములన్నీ శాస్త్రములయందు పురాణములయందు విపులంగా వర్ణించబడి ఉన్నాయి. నీవు చెప్పినవన్నీ ప్రమాణములు లేని మాటలు. నీకు వివేకము లేకపోవుటచే అజ్ఞానంతో మాట్లాడుతున్నావు అన్నారు శంకరులు. శంకరాచార్యుల వారి ఉపదేశమును విని చార్వాకుడు సిగ్గుపడిపోయాడు. తన యొక్క అజ్ఞానమును తెలుసుకొని తాను చెప్పిన మాటలకు బాధపడిపోయాడు. వెంటనే శంకరుల పాదాల మీద పడి తనను కాపాడమని, సన్మార్గంలో నడిపించమని చిన్న పిల్లవాని వలె వెక్కి వెక్కి ఏడ్చేశాడు. శంకరుల వారికి చార్వాకుని మీద అపారమైన ప్రేమ కలిగింది. అతనిని తన శిష్యునిగా స్వీకరించి పుస్తకములను, శంకర గ్రంథములను మ్రోయుటకు అవకాశమిచ్చారు. ఈ విధముగా చార్వాకుడు తనను ఆశ్రయించిన దోషములను పోగొట్టుకొని జ్ఞానవంతుడయ్యాడు. అనంతరం కొంతమంది శిష్యులతో సౌగత మతస్థులు శంకరుల వారిని దర్శించుటకు అక్కడికి విచ్చేశారు. చార్వాకుడు శంకరుల వారి శిష్యుడైన వృత్తాంతాన్ని వారు చూసి స్వయంగా ఆశ్చర్యపోయారు. అనంతరం కోపావేశంతో ఊగిపోయారు. అన్ని మతములను శంకరుడు నాశనం చేస్తున్నాడని బాధపడిపోయాడు. వారిలో పీనకాయుడు అనువారు లేచి సభలోనున్న శంకరుల వారి వద్దకు వెళ్ళి నమస్కరించాడు. ఆచార్య, నేను సర్వమతశ్రేష్టమైన సౌగత మతస్థుడను. నీవు అజ్ఞానంతో మాట్లాడుతున్నావు, నిజాన్ని గ్రహించలేకపోతున్నావు. నిరర్థకములు నిష్ప్రయోజనములైన కర్మలను ఆచరిస్తున్నారు. ఈ శరీరానికి ఎన్ని మారులు స్నానం చేయించినా, ఎన్ని విధముల ప్రాయశ్చిత్తములు చేయించినా పరిశుద్ధమవదు. శరీరం అంతా మలంతో నిండిపోయి ఉంటుంది. శరీరం మలంతో నిండి ఉన్నను అందులోని జీవునికి మలం ఏమాత్రమూ అంటదు. ఎల్లవేళలా జీవుడు నిర్మలంగా ఉంటాడు. చనిపోయిన తర్వాత జీవుడు వాసనా బలంతో మరలా పుడుతున్నాడని మీరందరూ నమ్ముతున్నారు. దానినే ఉపదేశం చేస్తున్నారు. అందులకు ప్రమాణం చూపించగలరా? ప్రమాణము లేని నిరర్థక వాక్యాలను చెప్పి ప్రజలను ఎందులకు మోసగిస్తున్నారు అన్నాడు ఆవేశంగా. చనిపోయిన వారు తిరిగి పుడతారో పుట్టరో ఎవరికి ఎరుక? జీవించియున్నంతకాలం సుఖంగా జీవించు. అప్పు చేసి అయినను మృష్టాన్న భోజనం చెయ్యి. శరీరాన్ని ముందుగా రక్షించుకోవాలి కదా. శరీరం నశించిపోవుటయే మోక్షం అన్నాడు. పీనకాయిని మాటలను శంకరులు సావధానంగా విన్నారు. ఓ పీనకాయ, నీవు చెప్పినది అసత్యము సుమా. మూర్ఖునివలే మాట్లాడుతున్నావు. కర్మ ఫలములను అనుభవించుటకు పరలోకమునకు జీవుడు ప్రయాణం చేస్తాడు. కర్మశేషములను అనుభవించుటకై భూలోకంలో ఏదో ఒక జన్మను స్వీకరిస్తాడు. పశుపక్ష్యాది జన్మలన్నీ కర్మఫలాలను అనుభవించుటకే.
చివరగా మానవ జన్మను ధరించి పూర్వకర్మ ఫలాలను అనుభవిస్తూ క్రొత్త క్రొత్త కర్మలను తిరిగి చేస్తూ ఉంటాడు. అందులకే పునరపి జననం పునరపి మరణం అన్నారు. శృతులు, స్మృతులు, పురాణాలు భవిష్యత్తును దర్శించిన మహర్షులు ఈ విధముగానే తెలియజేశారు. వారు అసత్యములను పలుకరు. అసత్యములు చెప్పవలసిన అవసరం కూడా వారికి లేదు. అందువలన వేదధర్మ విహితమైన మార్గమును అవలంబించి జ్ఞానవంతుడవై జీవించు అని పలికారు. శంకరుని మాటలు పీనకాయునకు రుచించలేదు. స్వామి, మరొక్క విషయం మనవి చేస్తాను వినండి. సుగతుడు అను మునీశ్వరుడు విశాలమైన ఈ సృష్టితత్వాన్ని చూసి పరిశీలించి చాలా ఆశ్చర్యపోయాడు. అతనికి ఒక ఆలోచన వచ్చింది. మానవుడు తరించవలెనన్న ప్రాణులను ఉపాసించాలి అన్నాడు. అనగా పశుపక్ష్యాదులయందు, క్రిమి కీటకాదులయందు, సమస్త జీవరాశులయందు సమభావాన్ని, ప్రేమను చూపించాలి. అన్ని జీవులయందు దైవాన్ని చూడాలి. జీవహింస చేయరాదు, అసత్యమును పలుకరాదు. అన్ని ప్రాణులయందు దయా దాక్షిణ్యము కలిగియుండాలి. అదే మోక్షం అని జీవహింసను నిరసిస్తూ ఉపదేశించాడు. అందువలన ఆ మహానుభావుడు ఉపదేశించిన, ఆదేశించిన మతం సర్వజనానుమోదంగా ఉంది. ఇంతకంటే అత్యున్నతమైన పవిత్రమైన ధర్మం మరొకటి లేదు. కావున మేమందరం యోగ్యమైన సర్వజన రక్షకమైన సౌగత మతాన్ని స్వీకరించాము అన్నాడు. శంకరాచార్యుల వారు అతడు చెప్పిన మాటలను, విషయాలను సావధానంగా విని, సౌగతుడా, నీవు చెప్పిన ధర్మం మంచిదే. జీవహింస చేయుట నేరము. అన్ని మతములు దీనిని అంగీకరించాయి. సత్యమును పలుకవలే. దీనిని కూడా సజ్జనులు అందరూ అంగీకరించారు. కానీ ఇంత మాత్రము చేతనే మోక్షం రాదు కదా. మానవులు ఇంకనూ అనేక ధర్మ కార్యాలను నిర్వర్తించాలి. వేదార్థము తెలియకపోవుటచే నీవు ఈ విధంగా మాట్లాడుతున్నావు. యజ్ఞ యాగములు ఏ విధంగా చేయవలెనో వేదం నిర్ణయించింది. కావున యజ్ఞముల యందు చేయబడుతున్న పశుహోమాన్ని జీవహింసగా పరిగణ చేయకూడదు. లోకంలో చాలామంది మాంసాహారులు ఉన్నారు. వారందరూ జంతుహింస చేయకుండగా మాంసాహారమును తినుచున్నారా? జంతువులను ఎవరు చంపినా పాపమే. జంతువులను చంపిన వారికంటే వారి మాంసమును తినిన వానికి పాపములు హెచ్చుగా వస్తాయి. వేద విహితములైన కర్మలను ఆచరించుట న్యాయం, అదే ధర్మం. దాని వలన స్వర్గాది లోకాలు సిద్ధిస్తాయి. ఇందులకు పాషండులు ఇష్టపడరు.
సదాచారమును విడిచిపెట్టరాదు. వేదములను నిందించిన వాడు బ్రాహ్మణ కులమందు జన్మించిన వాడైనను నరకమును పొందుతున్నాడు అని ధర్మశాస్త్రం తెలియజేస్తోంది అని పలికారు. ఆచార్యస్వామి పలుకులు సౌగతునికి జ్ఞానోపదేశాన్ని కలిగించాయి. వెంటనే పాదముల మీద వ్రాలిపోయి తమ తప్పిదములను క్షమించమని ప్రార్థించి అద్వైత సిద్ధాంత రహస్యములను తెలుసుకొని సుఖ సంతోషాదులతో జీవిస్తూ ఆనందమయ జీవితాన్ని అనుభవించాడు.